హైదరాబాద్లో వినాయక చవితి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ నెల 27న వినాయక చవితి సందర్భంగా నగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల నిర్వహణపై హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. మండపాల ఏర్పాట్ల అనుమతి మొదలు నిమజ్జన క్రతువు వరకు పలు కీలక సూచనలు చేశారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. వినాయక చవితికి హైదరాబాద్ సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. నగరంలోని వీధి వీధికి గణనాథుడు కొలువుదీరడం పరిపాటి కాగా, మండపాల ఏర్పాటు నుంచి మొదలుకొని 9 రోజుల పాటు ఉత్సవాల నిర్వహణ, నిమజ్జన ప్రక్రియకు సంబంధించి ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. గణేష్ మండపం ఏర్పాటు చేయదలుచుకున్న వాళ్ళు మొదట స్థానిక అధికారులు, జీహెచ్ఎంసీ సిబ్బంది, పోలీసుల నుంచి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని వెల్లడించింది. గణనాథుడిని ప్రతిష్ఠించడానికి ముందే నిమజ్జన సమయంలో వినియోగించే వాహన వివరాలు సైతం అధికారులు నమోదు చేసుకుంటున్నారు. దీనివల్ల 9 రోజుల వేడుకలతో పాటు నిమజ్జన ప్రక్రియ కూడా సాఫీగా సాగనుంది. గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏర్పాట్లపై అధికారులతో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలోని గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ సరఫరా చేస్తామని తెలిపారు. వినాయక నిమజ్జనం కోసం ప్రభుత్వం 30 కోట్ల రూపాయల నిధులు కేటాయించిందని తెలిపారు. గణనాథుల మండపాల ఏర్పాట్ల నుంచి నిమజ్జనం వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జీహెచ్ఎంసీ, రెవెన్యూ, ఆర్ఎన్బి, విద్యుత్, ఆరోగ్య, పోలీస్ విభాగాలు కలిసి నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
గణేష్ ఉత్సవాల ఏర్పాటు, నిర్వహణ, నిమజ్జనం వరకు కూడా కార్యక్రమాన్ని 3 దశల్లో మనం సమీక్షించుకుంటూ వివిధ డిపార్ట్మెంట్స్కు సంబంధించి గత సంవత్సరం చేసినటువంటి దానికంటే ఏ విధంగా ఇంకా మెరుగైన విధంగా చేయడము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు ఏ విధంగా మద్దతును, సహకారాన్ని అందించాలి, ప్రజల భాగస్వామ్యం కూడా ఏ విధంగానైతే ఇంతకుముందు భాగ్యనగర్ ఉత్సవ సమితి నుంచి ఇది ఒక ధార్మికము, ధర్మపరమైన కార్యక్రమం కాబట్టి ఇతరులకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా 9 రోజులు ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలి సమన్వయంతో అనేటువంటి అనేక అంశాలు చర్చ చేసుకోవడం జరిగింది.
మండపాలు ఏర్పాటు చేసే సమయంలో రహదారులను ఆక్రమించకుండా వాహనాల రాకపోకలకు వీలుగా పెట్టుకోవాలని మంత్రి సూచించారు. నిర్వాహకులు తగిన గుర్తింపు కార్డులు, బ్యాడ్జ్లు ధరించి వాలంటీర్లను నియమించుకోవాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. ఇక రాత్రి 10 గంటల తర్వాత శబ్ద కాలుష్యాన్ని పూర్తిగా నివారించాలని, డీజేలు, సౌండ్ బాక్స్లు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నవరాత్రి ఉత్సవాల వేదికల మీద రాజకీయ ప్రసంగాలకు చోటు లేదన్నారు. ఈ ఏడాది వినాయక చవితి సందర్భంగా నగరంలో 1,00,000 విగ్రహాలు ఏర్పాటయ్యే అవకాశం ఉందని, అందుకు తగ్గట్లు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి సూచనల మేరకు ప్రతి ఏడాది మాదిరిగా ఈసారి కూడా 3 విడతల్లో ఉత్సవాలపై సమీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. 3 పోలీస్ కమిషనరేట్ల పరిధిలో ఏర్పాటయ్యే విగ్రహాల్లో ఖైరతాబాద్ బడా గణేష్ సహా 70,000కు పైగా విగ్రహాలు ట్యాంక్ బండ్లో నిమజ్జనానికి వస్తాయని మంత్రి అంచనా వేశారు. ఉత్సవాల నిర్వహణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంబంధిత శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. శాంతి భద్రతలు, ట్రాఫిక్పై అప్రమత్తంగా ఉండాలని పోలీస్ శాఖకు సూచించారు. గణేష్ ఉత్సవాల ఊరేగింపుకు ఆర్టీసీ బస్సుల్లో భక్తులు ట్యాంక్ బండ్ వచ్చేందుకు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఇటీవల నగరంలో విగ్రహాలు తరలిస్తున్న సమయంలో విద్యుద్ఘాతం జరిగి ప్రమాదాలు సంభవించిన నేపథ్యంలో మండపాల వద్ద విద్యుత్ సరఫరా విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలని మంత్రి సూచించారు. Bureau report, Doordarshan news.